మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
Proddatur పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే తీసుకుని వచ్చిందో, ఆ కార్యక్రమంలో భాగంగా మన పట్టణంలో స్వర్ణ పట్టణం ఏదైతే ప్రొద్దుటూరు అయినటువంటి స్వర్ణ పట్టణంలో, అదేవిధంగా స్వచ్ఛ ప్రొద్దుటూరుగా కూడా చేయబోయే ఈ కార్యక్రమంలో భాగంగా రేపు అనగా శుక్రవారం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు, అదేవిధంగా మంగళవారం 11 గంటల నుంచి 1 గంట వరకు, ఇలా 3 నెలల పాటు అన్ని షాపింగ్ ఏది కమర్షియల్ సముదాయాలు అయితేనేమి, టీ స్టాల్స్ కానీ, తర్వాత హోటల్స్, రెస్టారెంట్లు, బార్లు, తర్వాత సినిమా హాళ్ళు, అదేవిధంగా ఫంక్షన్ హాళ్ళు, తర్వాత ఈ శ్రావణ మాసంలో జరగబోయే కళ్యాణ మంటపాల్లో పెళ్ళిళ్ళు జరగబోయేటువంటి కళ్యాణ మంటపాలు, ఇతరత్ర అన్ని కమర్షియల్లు, తర్వాత స్ట్రీట్ వెండర్స్ దగ్గర అందరికీ కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని మనం ఏదైతే ఎరాడికేటింగ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనే దానిపైన మనం ఇది చేయబోతున్నాం. అంటే ప్లాస్టిక్ ఫ్రీ కంట్రీ ఆంధ్రప్రదేశ్గా చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా ప్లాస్టిక్ ఫ్రీ పట్టణంగా మన ప్రొద్దుటూరును మనం తయారు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అందుకోసం అందులో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని వివరిస్తూ మా కౌన్సిల్ సభ్యులందరికీను, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ, తర్వాత ఇతర స్వచ్ఛంద సంస్థల వారికి, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి వివిధ నాయకులందరికీ కూడా మన ఈ కార్యక్రమాన్ని కూడా వారికి తెలియజేయడం జరిగింది. దీని యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనకి ఏదైతే మనము నిత్యము వాడుతున్నటువంటి ప్లాస్టిక్ అది 40 మైక్రాన్స్ లోపలే ఉంటున్నాయి. సో మనకు ప్రభుత్వం ఏమిచ్చిందంటే 120 మైక్రాన్స్ ఉన్నటువంటి ప్లాస్టిక్ను మాత్రమే వాడమని ఇచ్చింది. అదేవిధంగా పేపర్ కప్పులు ఇలాంటివి, తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా ఎరాడికేట్ చేయాలని చెప్పేసి అనే లక్ష్యంతో ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ అన్నింటిపైన మీకు అవేర్నెస్ చేస్తూ, అదేవిధంగా మా సచివాలయ సిబ్బందితో పాటు మీ మీ వ్యాపార సముదాయాలకు మెప్మా సభ్యులను కూడా మేము పంపుతున్నాం. మీకు ఎక్కడైనా ఏదైనా మీకు కావాల్సిన వస్తువులు ఎన్ని కావాలి, ఎంత ఎంత టైంలో కావాలి అని అంటే కూడా, ఏ విధమైనటువంటి బ్యాగులు కావాలన్నా, ఏ విధమైనటువంటి సంచులు ఎలాంటివి తయారు చేయించి ఇవ్వాలన్నా కూడా వారు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, తర్వాత వాళ్ళు ఏమైనా తయారు చేసి ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. కాబట్టి వారిని కూడా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు కూడా చేసేదానికి కూడా మేము ముందుకు పంపుతున్నాం. దయచేసి పట్టణ ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏమంటే, పట్టణంలో మనకున్నటువంటి గొప్ప ప్రావీణ్యత ఉన్న గొప్ప పేరున్నటువంటి పట్టణం మన ప్రొద్దుటూరు పట్టణం. స్వర్ణపురి అనేటువంటి పేరున్నటువంటి ప్రొద్దుటూరు పట్టణంలో మనకు చిన్న చిన్న రోడ్లు ఉండడం మూలంగానైతేనేమి, ఈ చిన్న చిన్న దీంట్లో కూడా ఈ వ్యాపార సముదాయాలు దాదాపుగా మనకున్నటువంటి 38,000 అటువంటి అసెట్లలో దాదాపు 16,000 నుంచి 16,000కు పైగా వ్యాపార సముదాయాలే ఉన్నాయి. అంటే 50%కి పైగా ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున వ్యాపార సముదాయాలు ఉండి తక్కువ ఏరియాలో, అదే సుమారుగా 7.5 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల పరిధిలో ఇవన్నీ విస్తరించి ఉండడం, తద్వారా ఇవంతా మనం విచ్చలవిడిగా ఏది ప్లాస్టిక్ను వినియోగించడం, దాన్ని మనం కాలువల్లోనూ మనకు ఉన్నటువంటి ఓపెన్ డ్రైనేజే ఉంది, మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు మన పట్టణంలో. సో ఓపెన్ డ్రైనేజ్ ఉండడం మూలంగా కాలువల్లోనూ ఎక్కడ పడితే అక్కడ విస్తారంగా వేయడం మూలంగా పారిశుద్ధ్యం కూడా సరైన పూర్తి స్థాయిలో మనం అందించలేకపోతున్నాం. దీనివల్ల పారిశుద్ధ్య లోపం కూడా వచ్చి ఇప్పుడు సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈ అన్నిట్లో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా మనం పెద్ద కాలువలు ఏవైతే ఉంటే వాటిని కూడా పూటికి తీసే కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. సో కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా మనం విజయవంతం చేయాలని మీ ద్వారా నేను పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. దయచేసి దీనికి మీడియా ప్రతినిధులందరికీ కూడా నా యొక్క విన్నపము, విజ్ఞప్తి ఒకటే, దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలందరినీ దీంట్లో భాగస్వాములు చేసి ఈ గృహస్థుల దగ్గర నుంచి వ్యాపార సముదాయాల వరకు కూడా మనము ఎక్కడైతే ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధించాలని మనం మన యొక్క ఏదైతే సంకల్పించామో దాన్ని తప్పక నెరవేర్చేలాగా అందరూ సంకల్పించి మాకు మీ అందరి తోడ్పాటు అందించి ప్లాస్టిక్ ఫ్రీ పట్టణంగా ముందు వరుసలో మన పట్టణాన్ని రాష్ట్రంలో నిలిపేందుకు మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. దీంట్లో ఒక నెక్స్ట్ వీక్ నుంచి శుక్రవారం, ఈ శుక్రవారం ఒకసారి, రేపు మంగళవారం నుంచి మీకు ఈ శుక్రవారం రోజు మీకు అందరికీ అవగాహన రూపంలో తెలియజేస్తారు. వచ్చే మంగళవారం నుంచి మాత్రం మీ ప్లాస్టిక్ వినియోగాన్ని పైన తప్పనిసరిగా ఫైన్ల రూపంలో కూడా ఫైన్ విధించి వసూలు చేయబడుతుందని కూడా అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఎవరు కూడా ఈ ఫైన్లకు గురి కాకుండా, ఫైన్లు కట్టడానికి కానీ రావాల్సిన పరిస్థితులు రాకుండా అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నిషేధానికి అందరూ సంకల్పించి చేయవలసిందిగా కోరుతున్నారు. అదేవిధంగా మేము ప్రార్థనాలయాలు అయితేనేమి, టెంపుల్స్ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈవో గారికి కూడా తెలియజేస్తున్నాం, తర్వాత మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లకు కూడా తెలియజేయబోతున్నాం, తర్వాత కాలేజీలకు, తర్వాత స్కూళ్ళకి కూడా మేము ఈ కార్యక్రమాన్ని విస్తరించి వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడానికి పాఠశాల హెడ్ మాస్టర్స్ని, అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపాల్స్ని వాళ్ళని కూడా మనం ఈ మీటింగ్కి ఆహ్వానించి వారికి కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేసి పిల్లల్లోనే మొట్టమొదటి నుంచి ఈ కార్యక్రమం వచ్చేలాగా, దీనిపైన అవగాహన వచ్చేలాగా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి మరొకసారి పట్టణ ప్రజలందరికీ నా విజ్ఞప్తి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.